గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెంచి పోషించిన బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను కఠినంగా అణిచివేయాలని, వారంతా భయపడే విధంగా చట్టాలు చేయాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హోంమంత్రి వంగలపూడి అనితను కోరారు. ఈ మేరకు ఆయన అసెంబ్లీ సమావేశంలో మాట్లాడారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత నేరాల నిరోధానికి చేపట్టిన చర్యల్ని వివరించారు. జగన్ ప్రభుత్వ ప్రేరేపిత బ్లేడ్ గంజాయి బ్యాచ్లు గత ఐదేళ్లుగా రెచ్చిపోయాయని, అంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు ఈ పేర్లు ఎక్కడా వినలేదన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాటి సీఎం జగన్ దీనిపై ఒక్క మాట మాట్లాడలేదని, అసలు పట్టించుకోలేదని, ఆనాటి హోంమంత్రి ఒక్కసారి కూడా సమీక్షించలేదని విమర్శించారు. ఈ బ్లేడ్ గంజాయి బ్యాచ్ల మూలాలు మా రాజమండ్రిలో ఉన్నాయని, అప్పటి వైసీపీ ఎంపీ, ఆ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ స్థానంలో ఉన్న అగ్రనాయకత్వం దీన్ని ప్రోత్సహించిందని ఆరోపించారు. ఈ బ్యాచ్ల కారణంగా మహిళలు భయపడేవారన్నారు. జగన్ వల్ల తాము అక్రమంగా పదకొండు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు అక్కడ గంజాయి వ్యాపారులు రవాణా చేసేవారు, సరఫరాదారుల మధ్య ఉన్న సంబంధాలు తెలిసాయన్నారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత మహిళలు ప్రజల్లో భరోసా కల్పించేందుకు పోలీసుల సహకారంతో మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం పేరుతో పద్నాలుగు సమావేశాలు నిర్వహించి ఇరవై వేల మంది మహిళలు పాల్గొనేలా చేశామని సభ దృష్టికి తీసుకెళ్లారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరు చూస్తే అసలు ఈ రాష్ట్రంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అనే పేర్లే లేవు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు ఈ గంజాయి అన్నది ఒక వ్యాపారం కింద వైసీపీ వాళ్ళు చేయడం, దాన్ని కాపాడుకోవడానికి ఒక ప్రైవేట్ సైన్యం కింద బ్లేడ్ బ్యాచ్ని ప్రేరేపించారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరు చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నది ఈ గంజాయి బ్లేడ్ బ్యాచ్ కోరల్లో చిక్కుపోయింది అధ్యక్ష. ఇప్పుడు మీరు గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ గారు చెప్పిన స్టేట్మెంట్ విన్నాం అధ్యక్ష. ఐదు సంవత్సరాలు గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏనాడు ఒక స్టేట్మెంట్ అనేది లేదు. దౌర్భాగ్యం ఏంటంటే హోమ్ మినిస్టర్ సమీక్షించిన దాఖలాలు కూడా లేవు వైసీపీ ప్రభుత్వంలో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే, రాజమహేంద్రవరం కూడా దానికి అతీతం కాదు అధ్యక్ష. ఎన్నికల ముందు ద్వారంపూడి విక్రమ్ రెడ్డి తెలంగాణలో కోట్లాది రూపాయలు విలువ చేసే గంజాయి మాదక ద్రవ్యాలతోటి దొరకడం, అతను మూలాలు అన్వేషిస్తే ఆనాడున్న ప్రజాప్రతినిధులు, ఒక ఎంపీ, మా యొక్క ప్రాంతం ఒక వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్స్, వీళ్ళతో ఉన్న సత్సంబంధాలు అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ అగ్రనాయకత్వమే దాన్ని ప్రేరేపించి ప్రోత్సహించారు అధ్యక్ష. పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మహిళలందరినీ కూడా చైతన్యపరిచే కార్యక్రమం చేశాం. సుమారు ఒక ఫోర్టీన్ మీటింగ్స్ పెట్టి మహిళలతో పోలీస్ డిపార్ట్మెంట్కి చైతన్యవంతులు చేస్తూ వాళ్ళని లా అండ్ ఆర్డర్లోని అనుసంధానం చేయడం వల్ల సుమారు ఇరవై వేల మంది మహిళలతో చేయడం వల్ల తెలుస్తా ఉంది ఎవరు తప్పు చేస్తున్నారు అన్నది. చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ ఫైవ్ మంత్స్లోనే సుమారు ఒక యాభై ఏడు మంది మీద గంజాయి కేసు పెట్టాము, నలుగురు ఐదుగురు మీద రౌడీ షీట్ చేయించాం. కానీ ఇవి సరిపోవట్లా, వాళ్ళకి భయం అనేది ఉండట్లా, అరెస్ట్ అవుతా ఉన్నారు, జైలుకి వెళ్తా ఉన్నారు. నేను మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాం, జైలు డిపార్ట్మెంట్ పైన కూడా సర్వేలెన్స్ ఉండాలి. ఎందుకంటే కడప ప్రస్తుత ఎమ్మెల్యే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పుణ్యమాన నేను కూడా పదకొండు రోజులు జైల్లో ఉన్నాం. అంటే మాకు అర్థమైంది ఏంటంటే పదకొండు రోజుల్లోనే మనం అరెస్ట్ చేయించి జైలు పంపించేసాం అనుకుంటున్నాం, కానీ లోపల గంజాయి పండించేవాడు ఉంటున్నాడు, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాడు ఉంటున్నాడు, గంజాయి వ్యాపారం చేసేవాడు ఉంటున్నాడు. ముగ్గురు నీట్గా జైలు లోపలే మాట్లాడుకొని బయట వ్యాపారం చేస్తున్నారు ఫోన్ల ద్వారా మాట్లాడుకొని. భయం అనేది ఉండాలి. అంటే చట్టాలంటే ఈ దిశ చట్టంలాగా చట్టబద్ధత లేని అలాంటివి కాదు అధ్యక్ష. భయం అనేది ఉండాలి. రాష్ట్రంలో మహిళలందరూ కూడా ప్రశాంతంగా జీవించే విధంగా ఉండాలి. ఆ చట్టాల్ని కఠినంగా చేసే విధంగా ఆవిడ హోమ్ మినిస్టర్ గారు మేము మీ ద్వారా అడుగుతా ఉన్నాం అధ్యక్ష.